హాయ్ రా.
హాయ్ రా.
మనోడేది?
వస్తున్నాడ, ఫోన్ చేసిన.
ఫోన్ చేసినావా?
వస్తున్నాడు.
హైరా.
హాయ్ రా.
రా బాయేనా?
బాయ్.
చాయ్ చెప్పినావా లేరా?
చెప్పలే.
ఏడే చెప్పలే కదా
లావు మూడు చాయ్. డబ్బులు చాయ్ లేవు.
ఫోన్ ఫోన్ చేస్తాను.
చాయ్ తీసుకో. రారా బాబు. ఏరా
ఎరా కనిపిస్తలేదు రెండు రోజుల నుంచి.
చిన్న పని ఉండేరా, బయటకు వెళ్ళి.
ఏరా డబ్బులు అందినారా?
అందలేవురా.
మామని అడుగుదారా, ఒక నాలుగు లావు మామని అడిగి వేద్దాం.
సరే.
సరే అరా పోపా.
నేను డబ్బులు ఇస్తారా?
ఏనే ఇస్తావురా,
ఏ ఇస్తారా?
అరే తాగురా.
ఏనే ఇస్తావురా, ఏనే ఇస్తావురా.
ఏ ఇస్తా, ఇస్తా, అవును ఇస్తావురా, ఇస్తా.
ఇక లాగు లాగు తీసుకో, డబ్బులు తీసుకో. బా పోంబా చల్.
హాయ్ రా.
చూసారా?
ఎరా ఇంత మంచిగానా?
అంత మంచిగా.
ఎరా డబ్బులు అందినారా?
అందినేరా.
ఎక్కడ పోతా?
ఇతనేరా డబ్బులు ఇప్పించింది.
ఎవరి దగ్గర?
జిఆర్ అనే బిజినెస్ మ్యాన్ దగ్గర ఇప్పించారా.
డేంజర్ అని నిన్న.
ఏ లేదురా, అదేం లేదు.
అంత ఎమర్జెన్సీ ఏమైందిరా?
అరే కొంచెం అవసరం పడిందిరా.
అరే ఎవరిని పడితే నమ్మకురా.
ఏమంటున్నారా
అతన్ని ఏమనకురా.
అరే అతనికి సపోర్ట్ ఎత్తున్నావు ఏందిరా?
అరే నాకన్నా ఆ వాడే ముఖ్యం అరా నీకు?
అవునురా, నాకు ఇతనే ముఖ్యం రా.
అరే గిండోలు దోస్తానలా నీవు నీకు ఇదేనారా తెలిసింది?
అరే అవురా, నాకు ఇతనే ముఖ్యం రా. ఏంద్రా పో.
ఏమవుతుంది ఇక్కడ? ఏమవుతుందిరా? ఏమవుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది ఇక్కడ?
నువ్వు నాతో ఉండాలంటే వానితో మాట్లాడకురా. వాడద్దు, వాడు దోస్తాడు. పోరా నువ్వు. దాన్న వెళ్దాం బా.
అన్నా? ఆయన పట్టుకొచ్చినాం.
ఎరా డబ్బులు ఏవిరా?
అన్నా డబ్బులు అందలేవన్నా, అందిన తర్వాత ఇస్తాను.
ఏమ్రా నకరాలు చేస్తున్నావా? మా వాళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు, ఫోన్ కట్ చేస్తున్నావు, బతకాలం లేదా?
అన్నా ఇస్తాను.
నువ్వు డబ్బులు కట్టి ఇక్కడికి వెళ్ళి చదవాలి. కట్టేయండి రాయన్ని.
సరే అన్నా.
ఎవర్రా మావాడిని పట్టుకొచ్చింది? ఎవర్రా వాడు? ఏం చేసిండ్రా మావాడు? వదిలిపెట్టుండ్రా మావాడిని, వదిలిపెట్టుండ్రా. ఎందుకు రా పట్టుకొచ్చిరా మావాడిని? వదిలిపెట్టండి రా.
వద్దురా, పోరా, ఇక్కడ నుంచి వెళ్ళిపోరా, వెళ్ళిపో.
ఏంద్రా ఉరికురికి పడుతున్నావు? వాడు డబ్బులు ఇవ్వాలి, వాడు ఇస్తాడా నువ్వు ఇస్తావా? రేయ్ తీసుకపోయి కట్టాయి.
సరే అన్నా.
అరే రే ఏం లొకేషన్ అన్న, మామిడి తోటలా సీమంత సినిమాలో మామిడి తోటలా సెట్ చేసినాం. అరే సూపర్ లొకేషన్ సెట్ చేసినాం అన్న.
ఎవర్రా బాయుడు?
ఏమో తెలియదన్నా.
అవునా మీ వాడారా?
వాడికి నాకు పడదన్నా.
అవునా? నాకు అరే వీళ్ళ కోసం ఎవడస్తలేడు. పుల్లు పుల్లు కొట్టి ఇంట్లో పడేయండి, డబ్బులు అవేస్తాయి. ఏమ్రా మధ్యలో వస్తున్నావు?
వాడు మన దోస్త అన్న,
ఏమ్రా దోస్తుగా అంటేవి, వానికి నీకు వడదంటివి?
మేమేం కొట్టుకుంటాం తిట్టుకుంటాం, మధ్యలో నువ్వేందన్నా? నేను ఆపద ఉంటే వాడొస్తాడు, వాడు ఆపద ఉంటే నేను వస్తా అన్న. దోస్తానంటే ఏమనుకున్నావు అన్న? దోస్తాల కోసం ఎంత రిస్క్ అయినా ముందుండి నడిపించేవాడేరా దోస్తు. బాబాయ్, కాకా, మామ, చాచా ఏ పేరుతో పిలిచినా ముందుండి వచ్చేవాడేరా మా దోస్తు, Mera Dosth.
టిక్కు టిక్కు అని టిక్ టాకులో డైలాగులా నాలుగు డైలాగులు నాలుగు మంచి మాటలు చెప్తే పడిపోతా అనుకుంటున్నావా? నన్ను నా వాళ్ళని చూసి మాట్లాడు.
అన్నా నీ వాళ్ళు డబ్బులు ఇస్తా వస్తారా అన్నా, నా వాళ్ళు అభిమానంతో వస్తారు. దాటేళ్ళాలి మా దోస్తు గారికి. ఏంది
కోసం ఇంత చేస్తున్నావేందిరా?
అన్నా ఒక్కసారి దోస్తానం చేసి చూడన్నా, తెలుస్తుంది.
అన్న తెలిసి మాట్లాడుతున్నావు.
అవురా భయ్, అవురా భయ్, దోస్తాన కోసం ఇంత మాట్లాడుతుండు. డబ్బులు ఇవ్వాలి కాబట్టి రేపు వసూలు చేద్దాం. మీరు చెప్పినట్టు ఒక్కసారి దోస్తాన చేసి చూద్దాం. పోనరా భయ్.
సరే అన్నా.
పంపారా?
అరే నన్ను కూడా దోస్తుగా గుర్తించండి.
ఓకే అన్నా.